Manyala Srinu Talks స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వీడియో, ఈ రివ్యూ ఎవరైతే చెప్తున్నారో ఆ రివ్యూస్ అంటే ఏంటి, అసలు రివ్యూస్ ఎలా చెప్పాలి అన్న విషయం మీద ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను చాలా సినిమాలకి రివ్యూస్ నేను చూస్తున్నాను. ఆ రోజుల్లో సితారా అన్న పత్రికలో గూడిపూడి శ్రీహరి గారు రివ్యూ రాసేవారు. అప్పుడు పత్రికలు ఉండేవి. ఎంత బాగా రాసేవారంటే డైరెక్టర్లు, అందులో నటించే నటీనటులు, మ్యూజిక్ డైరెక్టర్లు కానీ అంతా కూడా ఆ 24 క్రాఫ్ట్స్ వాళ్ళు కూడా అది చదివేవారు. చదివి తము చేసిన తప్పులేంటి అని తెలుసుకొని నెక్స్ట్ సినిమా వచ్చేసరికి ఆ తప్పులు చేయకుండా వాళ్ళు జాగ్రత్త పడేవారు. ఆ గుడిపూడి శ్రీహరి గారు ప్రతి క్రాఫ్ట్ గురించి, అంటే హీరో హీరోయిన్ గురించే కాకుండా అటు మ్యూజిక్ గురించి, ఇటు డాన్స్ డైరెక్టర్ గురించి, లేదా స్టంట్ మాస్టర్స్ గురించి, మొత్తం అన్ని ఒక పాటలు రాసే ఒక రచయిత గురించి, అందరి గురించి ఆ పాట బాగుంటే ఎందుకు బాగుంది, బాగోకపోతే ఎందుకు బాగోలేదు, ఆ ఫైట్ బాగుంటే ఎందుకు బాగుంది, బాగోకపోతే ఎందుకు బాగోలేదు, లేదంటే అక్కడ సీను అంత హృదయంగా చిత్రీకరించారు, ఒకరు బాగోకపోతే అది ఎందుకు బాగోలేదు, ఇలా తీసుంటే బాగుండేది అంటూ ఎన్నో సూచనలు సలహాలతో కూడినటువంటి రివ్యూస్ ఆ రోజుల్లో పత్రికలు వచ్చేవి. కానీ ఇప్పుడు చూస్తే నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రివ్యూస్ చెప్తున్నారు. అసలు వీళ్ళకి అసలు ఈ 24 క్రాఫ్ట్స్ మీద అసలు పట్టుందా అని అనిపిస్తుంటుందంటే, ఎందుకంటే ఇంత ఖచ్చితంగా నేను ఎలా చెప్పగలనంటే, మేము నా స్వీయ డైరెక్షన్లో Punishment అనే సినిమా తీశాను. అది ఎయిర్టెల్ వాళ్ళకి, హంగామా వాళ్ళకి ఇవ్వటం జరిగింది. అయితే గత 2 రోజుల క్రితం ఐబొమ్మ వాళ్ళు, నెక్స్ట్ మూవీ రూల్స్ వాళ్ళు దాన్ని పైరసీ చేశారు. పైరసీ చేశారు కాబట్టి ఇంకా మనం చేయడానికి ఇంకేం లేదు. పెద్ద పెద్ద నిర్మాతలే చేతులు ఎత్తేసారు, ఇంకా మేనగా మాత్రం మరి ఇంకేం చేయాలో కూడా అర్థం కాలేదు. అది దాని మీద అవి పైరసీ అయిన తర్వాత దాదాపుగా 6-7 రివ్యూస్ వచ్చాయి ఆ సినిమా మీద. ఆ రివ్యూ చూస్తే నాకు నవ్వు వచ్చిందనమాట. అసలు ఈ సినిమా పూర్తి చూసారు, అసలు ఈ సినిమా వీళ్ళకి అర్థమైందా లేదా అంటే నా సినిమాను విమర్శించారని కాదు, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను, ఒక ఛానల్ వాళ్ళు, ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అందులో తండ్రి క్యారెక్టర్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అని చెప్పారు. నిజానికి తండ్రి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కాదు, ఎర్రోడు. ఒక ఎర్రోడికి అతని కూతురు మధ్య జరిగేటువంటి సంఘటనలతో ఈ సినిమా తీయడం జరిగింది. ఆ కూతుర్ని ముగ్గురు వ్యక్తులు రేప్ చేసేస్తే ఆ ఎర్రోడు పనిష్మెంట్ ఇచ్చాడా, లేదు కోర్టుకు వెళ్ళాడా, లేదు హీరో పనిష్మెంట్ ఇచ్చాడా, అసలు కోర్టులకి పనిష్మెంట్ ఇచ్చే హక్కు ఉంటుందా అన్న అంశం మీద తీసినటువంటి సినిమా ఇది. 2 పార్ట్లు ఇది. ఆ విషయం కూడా వాళ్ళు గమనించలేదు. హీరో నాయకం ఫిజికల్ హ్యాండిక్యాప్ చేశారు ఆ తండ్రి క్యారెక్టర్ని. అలాగే రివ్యూ అలా సెకండ్ పార్ట్ ఉందో లేదో ఆ విషయం గురించి కూడా కనీసం చర్చించలేదు. తిరిగి వాళ్ళు చెప్తారు ఫస్ట్ పార్ట్ కొద్దిగా డల్గా ఉంది, సెకండ్ పార్ట్ పర్వాలేదు అన్నట్లు చెప్తున్నారు. అండ్ అసలు సెకండ్ పార్ట్ ఆ ఇంటర్వెల్ గురించి మాట్లాడాలి వాళ్ళు, కానీ అసలు ఆ సినిమాకి ఇంటర్వెల్లే లేదు. నేను అక్కడ ఇంటర్వెల్ ఇవ్వలేదు, డైరెక్ట్ సినిమా అది. నెక్స్ట్ సెకండ్ పార్ట్ ఉంటుంది. ఈ సన్నివేశం, ఈ ఫస్ట్ సన్నివేశం ఎందుకు తీసాం కూడా వాళ్ళు తెలియకుండా ఇక్కడ ఒక డైరెక్టర్ ఇక్కడ సన్నివేశం తీసాడంటే దీనికి లింక్ సెకండ్ పార్ట్లో ఉంటుంది కదా అన్న విషయం చెప్పాలి. లేదా లింక్ లేకుండా తీసాడా ఆ విషయాన్ని నేను అంటుంది ఏంటంటే మా సినిమా గురించి విమర్శించడం తప్పులేదు, పొగడవలసిన అవసరం లేదు. ఎందుకంటే పబ్లిక్లోకి సినిమాకి వెళ్ళిన తర్వాత అందరికీ హక్కు ఉంటుంది ఆ సినిమా గురించి వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పడం తప్పులేదు. కానీ అభిప్రాయాన్ని కరెక్ట్గా చెప్పాలంటాను నేను. ఫర్ ఎగ్జాంపుల్, ఆ తండ్రి క్యారెక్టర్ బాగా యాక్టింగ్ చేయలేదు అనుకోండి, అప్పుడు ఏం చెప్పాలంటే పలానా సీన్ దగ్గర ఆ తండ్రి ముఖం నుంచి సరైనటువంటి ఆ ఎమోషన్ పండలేదు, లేదా పలానా దగ్గర విలన్ సరిగ్గా యాక్టింగ్ చేయలేదు, లేదా పలానా దగ్గర హీరోయిన్ ఫెయిల్ అయింది, లేదా అక్కడ మ్యూజిక్ చాలా డల్గా ఉంది, లేదా ఎడిటింగ్ బాగోలేదు, ఎడిటింగ్ ఇలా చేయకూడదు ఇంకోలా చేయాలి. ఆఖరికి ఎలా చెప్పారంటే ఒక ఛానల్ వాళ్ళేమో వీళ్ళు సెల్ ఫోన్తో తీసినట్టుగా ఉంది సినిమా అన్నారు. మేము సెల్ ఫోన్తో తీయలేదు, లూమిక్స్ S1 అనే కెమెరాతో తీసాం. అంటే అంత ఘోరంగా రివ్యూలు ఇస్తున్నారు. వాళ్ళ అభిప్రాయం అది నేను కాదంటం లేదు. నేను అంటుంది రివ్యూ చెప్పేటప్పుడు ప్రతి అంశం గురించి చర్చించాలి. పలానా సీన్ దగ్గర హీరో కొద్దిగా తడబడ్డాడు, సరే డైలాగ్ చెప్పలేకపోయాడు, ఇలా చెప్పుంటే బాగుండేది, లేదా పలానా దగ్గర డైరెక్టర్ ఫెయిల్ అయ్యాడు, ఆ సీన్ ఎలా తీయకూడదు, ఇది ఇంకోలా తీసుంటే బాగుండేది, ఇవన్నీ చెప్పుంటే చాలా బాగుండేది. ఈ పనిష్మెంట్ అనేటువంటి సినిమా ఇది 2 పార్ట్లుగా మేము తీసాం. మొదటి పార్టు 2 గంటల 5 నిమిషాలు వస్తుంది. రెండో పార్ట్ ఇంకా మేము విడుదల చేయలేదు. అది ఒక గంటన్నర పైన అదో సినిమా ఉంటుంది. ఈ మొదట్లో తీసినటువంటి ఇందులో గోరింటాక్ సీన్ తీసాం, లాఫింగ్ గ్యాస్ సీన్ తీసాం, అలాగే ఒక కాకి సీన్ తీసాం. అంటే కాకి దాహం తరిస్తే ఈ ఎర్రోడు తట్టుకోలేడు. అలాంటిది ఎర్రోడు ఎదురుగా తన కూతురు రేప్ చేసి చంపేస్తుంటే ఎలా తట్టుకున్నాడు, దీని మీద బేస్ చేసుకున్న పాట కూడా క్లైమాక్స్లో పాట కూడా ఉంటుంది. మీరు ఈ రివ్యూ ఇచ్చినప్పుడు ఆ పాట క్లైమాక్స్లో వచ్చింది చాలా బాగుందనో, లేదా ఆ పాట దరిద్రంగా ఉందనో ఏదో ఒకటి చెప్పాలి కదా. ఆ పాట గురించి కూడా చెప్పలేదు. అలాగే స్టార్టింగ్లో స్టంట్ ఒకటి ఉంటుంది, ఫైట్ ఉంటుంది, ఆ ఫైట్ బాగుందో బాగోలేదు దాని గురించి చెప్పాలి కదా. ఆర్ట్ డైరెక్టర్ గురించి చెప్పాలి కదా, మ్యూజిక్ గురించి చెప్పాలి కదా. మిగతా యాక్టర్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు. మా సినిమాలో చాలా సీనియర్ ఆర్టిస్టులు, అంటే సినిమాలో వాళ్ళు చేసినా చేయకపోయినా వాళ్ళు మంచి నాటకానుభవం ఉన్న వాళ్ళు, 50 సంవత్సరాల పైగా నాటకం చేస్తున్నటువంటి గద్దె వరప్రసాద్ గారు లాంటి వాళ్ళు, మరి ఈ విజయ్ కుమార్ గారు లాంటి వాళ్ళు, అంజిబాబు గారు లాంటి వాళ్ళు, వీళ్ళంతా ఉన్నారు. చాలా మంచి ఆర్టిస్టులు ఉన్నారు. టోటల్ ఒకటే మాట, అందరూ చెత్తగా యాక్టింగ్ చేశారు. ఆ తండ్రి క్యారెక్టర్ తప్ప మిగతా అంతా చెత్త అన్నట్లు చెప్పారు. ఎక్కడ చెత్త మీరు చెప్పాలి. పలానా సన్నివేశంలో ఆ ఎమ్మెల్యే క్యారెక్టర్ సరిగ్గా చేయలేకపోయాడు, లేదు పలానా సన్నివేశంలో పలానా క్యారెక్టర్ సరిగ్గా చేయలేకపోయాడు అని అలా వివరించుంటే బాగుండేది కదా. విమర్శ ఒకటే కాదు కదా, ఆ విమర్శ అనేది కన్స్ట్రక్టివ్ చేసుంటే ఇంకా బాగుండేది. నా బాధ ఏంటంటే మా సినిమా నన్ను విమర్శించారని కాదు, ఆ విమర్శ అనేది మీరు కన్స్ట్రక్టివ్ విమర్శించుంటే బాగుండేది. ఎక్కడ ఫెయిల్ అయ్యాడు డైరెక్టర్, ఎక్కడ ఫెయిల్ అయ్యాడు యాక్టర్లు, ఎక్కడ ఫెయిల్ అయ్యాడు. పూర్వం రోజుల సమీక్షలు అలాగే ఉండే, పలానా సీన్లో డైరెక్టర్ అక్కడ ఫెయిల్ అయ్యాడు, ఆ సీన్ అలా తీయకూడదు, లేదా కెమెరామెన్ ఫెయిల్ అయ్యాడు, లేదా మ్యూజిక్ అక్కడ డల్గా ఉంది, ఇలా ప్రతి అంశం గురించి కూడా, లేదా స్టంట్స్ బాగున్నాయి, లేదా స్టంట్స్ బాగోలేవు, మరి ఓవర్ అయిపోయాయి, ఇలా, లేదా సాహిత్యం బాగుంది, ఆ పాట సాహిత్యం బాగుంది, మాటలు బాగున్నాయి, లేదా మాటలు బాగోలేవు, ఈ సన్నివేశంలో మాటలు ఎందుకు రాసాడు అర్థం కాలేదు, అలా రాయకూడదు కదా అని ఇలా ఉండేది. విమర్శ చేయొచ్చు, ఎందుకంటే మీకు హక్కు ఉంటుంది. రివ్యూ చెప్పిన వాళ్ళు ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది, అది తప్పు కాదు. కాకపోతే నేను అంటుందంటే విమర్శతో పాటు ఒక సూచన కూడా చెయ్యండి. ఇదిగో ఇలా తీసుంటే బాగుండేది, ఈ సీన్ అలా తీసుంటే బాగుండేది అని చెప్పుంటే అది మాలాంటి వాళ్ళకి, మేమైనా ఇక్కడ తప్పులు చేస్తుంటే, తప్పులు చేస్తే ఖచ్చితంగా మాకు నెక్స్ట్ ఏదైనా సినిమా తీసినప్పుడు మీ విమర్శలు, మీ సూచనలు మాలాంటి డైరెక్టర్లకి, యాక్టర్లకి వీళ్ళందరికీ కూడా అవి ఉపయోగపడతాయి. మేము చెప్తుంది అది, విమర్శించొద్దని మేము చెప్పడం లేదు. విమర్శతో పాటు సూచన కూడా చేయండి. ఆ విమర్శ కూడా అన్ని క్యారెక్టర్లకు సంబంధించిన, అది మీకు నచ్చితే నచ్చింది, పలానా యాక్టర్ బాగా చేసి, నచ్చకపోతే నచ్చలేదు అని కూడా చెప్పండి. ఆ హక్కు మీకు ఉంటుంది. కాదే మీరు ఎవరిని పట్టించుకోకుండా కేవలం ఆ సినిమా బాగుంది, బాగోలేదు, ఆ తండ్రి క్యారెక్టర్ ఒకటే బాగుంది, మిగతా అంత వేస్ట్ అని ఓ రెండు ముక్కల్లో రివ్యూ చెప్పేశారు. అది నాకు బాధ అనిపించింది. అందుకే రివ్యూ ఎలా చెప్పాలో సీనియర్ జనరేషన్ అడగండి, వాళ్ళు బాగా చెప్తారు. రివ్యూ అంటే మొత్తం ఆ సినిమాని ఆ డైరెక్టర్ షాట్ ఎందుకు తీశాడు, ఆ సీన్ ఎందుకు క్రియేట్ చేశారు, అక్కడ డైలాగ్ తాలూకా వాల్యూ ఎంత ఉంది, ఎంత డెప్త్గా రాశాడో ఆ రచయిత, ఇవన్నీ సీనియర్ జనరేషన్లు తెలుసు. వాళ్ళు అలాగే చెప్పేవారు అప్పట్లో.
అవి తెలుసుకోండి. తెలుసుకొని మీరు విమర్శలు చేయండి, తప్పేం లేదు. విమర్శ చేసే హక్కు మీకు ఉంటుంది. పబ్లిక్లోకి వచ్చిన తర్వాత ఎవరైనా ఎవరి మీదైనా విమర్శ చేయొచ్చు. కాకపోతే ఆ విమర్శ కన్స్ట్రక్టివ్గా ఉంటే బాగుండేది. అట్ the same time ఒక అడ్వైజ్ రూపంలో, ఒక సూచన రూపంలో ఉంటే మాలాంటి వాళ్ళని అవి సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. పూర్వం రోజులు అలాగే ఉండేదన్నమాట. చాలామంది సీనియర్ ఆర్టిస్టులు సైతం ఈ సమీక్షలు చూసి అరే ఇక్కడ తప్పు చేస్తాం కరెక్టే అని నెక్స్ట్ అటువంటి సీన్ ఏదైనా వస్తే దాన్ని సరిదిద్దుకొని నటించే రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి నేను రివ్యూవర్స్కి, ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, మీరు తప్పకుండా విమర్శించండి, సినిమాలు విమర్శించే హక్కు మీకు ఉంటుంది. కాకపోతే విమర్శతో పాటు అది మీకు ఎందుకు నచ్చలేదు, ఎక్కడ నచ్చలేదు, ఒకళ్ళు ఎలా చేస్తుంటే బాగుంటుంది అని సూచన కూడా చేస్తుంటే నిజంగా మీరు ఇండస్ట్రీకి మంచి చేస్తున్నట్లే. అలాగే ఈ మా పనిష్మెంట్ సినిమా వరకు వచ్చేసరికి స్క్రీన్ ప్లే నిదానంగా నడుస్తుంది. ఉన్నంతలో సంతోషించదగ్గ విషయం ఏంటంటే కుటుంబం అంతా కలిపి చూడదగ్గ సినిమా, ఎక్కడ మసాలాలు లేవు, అడల్ట్స్ కంటెంట్ లేదు అని చెప్పారు. సంతోషం. అంటే నేను ఏదైతే కుటుంబ సభ్యులతో కలిపి చూడవచ్చు అలాంటి సినిమా తీయాలనుకున్నా తీశాను, అది గుర్తించారు. నెక్స్ట్ ఇది లో బడ్జెట్, నేను కాదంటాను, లో బడ్జెట్, మేము కోట్లు ఖర్చు పెట్టి తీసిన సినిమా ఏం కాదు, ఇది లో బడ్జెట్. ఉన్న దాంట్లో నేను 21 రోజులో 3.5 గంటల సినిమా తీశాను, జస్ట్ 21 డేస్లో. అందులో ఫైట్ అన్నీ మిక్స్ అయ్యి ఉన్నాయి, అన్నీ కలుపుకొని 21 డేస్లో నేను పూర్తి చేసిన సినిమా ఇది. చాలా కష్టపడ్డా, అందరూ అలాగే చెప్తారు కష్టపడ్డాను. అయితే నేను కష్టపడ్డం కాదు, ప్యాషన్తో తీసాము ఇది. మా కెమెరామ్యాన్ కానీ లేదంటే మా డైరెక్టర్స్ వింగ్ కానీ అందరూ కూడా చాలా కష్టపడ్డారు. మా యాక్టర్స్ కానీ అందరూ కష్టపడి ఎంతో ఇష్టంతో వచ్చి యాక్టింగ్ చేశారు. అయితే వాళ్ళ గురించి కూడా ఒక్కొక్క మాట చెప్పుంటే బాగుండు, విమర్శ చేస్తారో పొగుడుతారో వాళ్ళ గురించి చెప్పుంటే బాగుండుండేది అని అనిపించింది. ఇది 2 పార్ట్లు కాబట్టి మేము ఇక్కడ తీసే ప్రతి సన్నివేశానికి పార్ట్ 1లో, పనిష్మెంట్ పార్ట్ 1లో తీసిన ప్రతి సన్నివేశానికి లింకు పార్ట్ 2లో ఉంటుంది. అది చూస్తే కానీ ఇది అర్థం కాక కొంతమంది ఆ రివ్యూలో కొద్దిగా రాంగ్గా చెప్పారు. ఇక్కడ ప్రతి సన్నివేశం పార్ట్ 1లో ఉండే ప్రతి సన్నివేశం, ఆఖరికి ఆ అమ్మాయికి కళ వస్తుంది, కళ్ళలో ఫైట్ ఉంటుంది, ఫైట్లో వేసుకున్న హీరో వేసుకున్న డ్రెస్ మీద క్లైమాక్స్ కోర్టులో ఆర్గ్యుమెంట్ ఉంటుంది. అంత పగడబందీగా స్క్రీన్ ప్లే ఉంటుంది. మీకు సెకండ్ పార్ట్ చూస్తే అర్థమవుతుంది. ఈ 2 పార్ట్లు విడగొట్టడం వల్ల కథ సరిగ్గా అర్థం కాక స్క్రీన్ ప్లే నిదానంగా నడిచిందని విమర్శలు చేశారు. సంతోషం, అది నిదానం కాదు, అది అలాగే ఉండాలి అక్కడ. ఒకవేళ అది ఇంకోలా తీయగలిగితే తీయొచ్చు అంటే ఆ సూచన కూడా మీరు చేస్తే నేను ఖచ్చితంగా స్వీకరిస్తాను.
మార్పులు ఏమైనా ఉంటే సెకండ్ పార్ట్లో మార్చుకోవడానికి కూడా నేను సిద్ధమే, నాకే ఈగో ప్రాబ్లం లేదు. ఎందుకంటే సినిమా బాగా రావాలి, టోటల్గా సినిమా బాగా రావాలి. ఇందులో యాక్టింగ్ చేసిన అంతా కొత్త వాళ్ళే, ఎవరు కూడా గతంలో సినిమాలు యాక్టింగ్ చేసిన వాళ్ళు ఎవరు, అందరూ కొత్త వాళ్ళే. డైరెక్టర్ కాంచి, యాక్టర్స్ కాంచి, మ్యూజిక్ డైరెక్టర్స్ కాంచి, కెమెరామ్యాన్ కాంచి, ఎడిటింగ్ కాంచి, మొత్తం అన్ని రంగాలలో కూడా అందరూ కొత్త వాళ్ళతోటి తీసాం, పూర్తి కొత్త వాళ్ళు. ఏ ఒక్కరు కూడా ప్యాడింగ్ ఆర్టిస్ట్ లేరు ఇందులో, అందరూ కొత్త వాళ్ళతో తీసాం. మీరు ఒకసారి చూడండి, ఒకరు నచ్చకపోతే నచ్చలేదు అని చెప్పి మాకు కామెంట్ చేయండి, నచ్చితే నచ్చిందని కామెంట్ చేయండి, నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో, ఎక్కడ మేము తప్పు చేసామో కూడా మీరు చెప్పండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్న, ఇది 2 పార్ట్లు సినిమా. ఇది రివ్యూవర్స్కి నేను కోరుకుంటుంది ఒకటి, ఇది 2 పార్ట్లు. ఇందులో తీసిన ప్రతి పార్ట్, ప్రతి సీన్కి సెకండ్ పార్ట్ 2లో ఇందులో కలిగేటువంటి సందేహాలకి అందులో జవాబు దొరుకుతుంది, లేదా ఇందులో ఉండేటువంటి సన్నివేశాల లింక్ అక్కడ ఉంటుంది. అంత పకడ్బందీగా రాసుకున్న స్క్రీన్ ప్లే. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు, ఈ సినిమా చూడాలనుకున్న వాళ్ళు, చూసేవాళ్ళు దయచేసి సాంగ్ ఎలాగుందో చూడండి, చెప్పండి. అలాగే మీరు విమర్శ చేస్తే చెయ్యండి, ఖచ్చితంగా మీరు చేయండి, చేసే హక్కు మీకు ఉంది. మాకు సూచనలు కూడా చేయండి అని కోరుకుంటూ సెలవు. ఈ Manyala Srinu Talksకి లైక్ చేయండి, షేర్ చేయండి.